లిమిట్స్లో ప్రతి షాపు ఇలాగే రైడ్ చేస్తాము. ప్రతి వారం జరుగుతుంది ఈ రైడ్. ప్రజల ఆరోగ్యానికి హాని కలిగించే ఎటువంటి ఫుడ్ ఇక్కడ అమ్మినా మార్నింగ్ టైమ్స్లో యూజువల్గా హోటల్స్ తిరుగుతున్నాము. ఈవినింగ్ టైమ్స్లో ఇలాంటి చిన్న చిన్న షాప్స్ అన్నీ స్ట్రీట్ వెండర్స్ కానీ వీళ్ళు కానీ ఉన్నారు, వీళ్ళన్ని దగ్గరికి తిరుగుతాము. మీ దగ్గర ఎటువంటి వయోలేషన్ జరిగినా కూడా హ్యూజ్ ఫైన్స్ వేస్తాము. ఇది స్టార్టింగే, ఇప్పుడు ఇంకా వెరీ స్టార్టింగ్లో ఉన్నాం మన ఆదోనిలో. మన ఆదోనిని ఫుడ్ అడల్ట్రేషన్ జరగకుండా కంపల్సరీగా ప్రతి వీకు తిరుగుతామని తెలియజేస్తున్నామండి అందరికీ. సో ఎవరెవరు ఇన్ని రోజులు ఆ యూజువల్ ఫాలోఅప్ అయిపోయింది మీకు, అలాగా ఇప్పటి నుంచైనా మానుకోండి. అనవసరంగా మీకు మాకు ఇబ్బంది. మేము ఫైన్స్ వేస్తాము, అట్ the same time తర్వాత షాప్ కూడా సీజ్ చేసి తర్వాత కేసు కూడా ఫైల్ చేస్తాం ఇలాంటి వాటిలో. సో ఈ వయోలేషన్ ఏమున్నా ఇప్పటి నుంచి మానుకోండి. ప్రశాంతంగా ప్రజలకందరికీ అనారోగ్యం కలిగించే ఫుడ్ కాకుండా ఏదో ఈవినింగ్ టైంలో సరదాగా తిందామని వస్తూ ఉంటారు అందరూ, వాళ్ళకు ఒక మంచి ఫుడ్ ఇచ్చడానికి ట్రై చేయండి. అలాగే ప్లాస్టిక్ వాడుతున్నారు, దాంట్లో కూడా already coloured food, heated food అంటే దాన్ని ప్లాస్టిక్ కవర్స్లో ప్యాక్ చేసిస్తున్నారు. అది మరీ సీరియస్, డబుల్ క్యాన్సర్లా ఉంటుంది అది తింటే. సో అందరూ ఇది మానుకోండి ఈ ప్రాక్టీస్ని. ఇలాంటివి ఏదైనా జరిగితే హ్యూజ్ వయోలేషన్, హ్యూజ్ ఫైన్స్ కిందే కన్సిడర్ చేస్తాము. Thank you very much అండి. Municipal health officer Adoni.